మా మావయ్య గారు చేసిన దేవుడు అద్భుత కార్యాన్ని బట్టి నేను సాక్ష్యం చెప్పడానికి నిలబడ్డానండి. దేవుని నామానికి వందనాలు. డాడీ గారికి, మమ్మీ గారికి, వారి కుటుంబానికి అంతటికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మా మావయ్య గారి పట్ల ఎంతో మేలు చేశాడండి దేవుడు. మొన్న బుధవారమే చాలా గలిబిలి అయిపోయిందండి. ఇక్కడి నుంచి ప్రార్థన నుంచి మా వారు నేను ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళేటప్పటికి ఆయన పరిస్థితి అంధకారం అయిపోయి ఉందండి. ఎలా ఉంటుందా అన్నది పరిస్థితి మేము గమనించలేం. కాకపోతే ఆయన చూసేటప్పటికి మాకైతే ఇంకా ఆయన ఉంటారనే నమ్మకం కూడా మాలో రాలేదండి. మా ఆయనగారు నేను అనుకుని దగ్గరికి వెళ్ళి, మావయ్య ఏంటి టీ పెట్టమంటారా, నాకు ఇప్పుడు తలపోటుకొని టీ తాగుదాం మన ఇద్దరం కలిసి, మీరు భోజనం ఎందుకు చేయట్లేదు, ఏంటో కారణం మాకు చెప్పాలి కదా, కాకినాడ వచ్చారు, ఒంట్లో బాగాలేదన్నారు, అన్నీ చూపించాం, అన్నీ చేసాం, దగ్గు తగ్గింది, రొంప తగ్గింది, అన్నీ మీకు దేవుడు స్వస్థపరిచాడు కదా, మీకు ఏంటి లోపం, మీ ఇద్దరే అన్నా గొడవ పడ్డారా, ఎందుకు మానేశారు ఏంటని అడిగితే, నువ్వు నా దగ్గరికి రాకు, నువ్వు నా దగ్గరికి రావద్దనేసి ఇప్పుడు డాడీ ఇందాక చెప్పారు. అదేవిధంగా నన్ను గెంటి పాడేసినట్టుగా చేశారండి. చేస్తే సరేలే అనేసి మా ఆయనగారు అన్నారు, నువ్వు ఇంకా అంత దగ్గరికి వెళ్ళకు, మళ్ళీ ఏదైనా జరిగిన దగ్గర నుంచి మనం వచ్చి ఏదో చేసినట్టుగా ఉంటుంది, ఇంక నువ్వు బతిమాలకని చెప్పారండి. సరే నేను లోనికి వచ్చేసిన తర్వాత మేము బయలుదేరి వెళ్ళిపోయాము. సత్యవాడ వరకు వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఏం చేశారంటే, మేము ఎప్పుడు వెళ్ళిపోతామో ఏంటో అని చూసారు. అప్పటి వరకు చూసి మేము వెళ్తలేదనేసి ఇంకా టెన్షన్ పడిపోయి వీళ్ళు ఎప్పుడు వెళ్తారు ఎప్పుడు వెళ్తారని బయటే కూర్చుండిపోయి ఉండిపోయారండి. మేము వెళ్తుంటే అందరూ వచ్చి, ఏంటి మీ నాన్నగారు ఇవన్నీ తింటలేదంట, భోజనం చేయట్లేదు, మేము ఎవరన్నా వద్దామంటే రావడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు, లోపలికి ఏమీ మాట్లాడడానికి మాకేమీ అవకాశం ఉండలేదని మా చిన్న మామయ్య గారు, మా చిన్నత్తగారు అందరూ అక్కడ ఉన్న చుట్టుపక్కల వారు అందరూ మమ్మల్ని ప్రేమించిన వారు అందరూ వచ్చారండి. మేము వచ్చి రాగానే మొత్తం అందరూ వచ్చారు. కానీ వాళ్ళ మాట వింటలేదు, ఇంట్లో మా వాళ్ళ మాట వింటలేదు. మా అత్తగారిని అయితే ఇంక అస్సలు పక్క గదిలో కూడా వెళ్ళనివ్వరండి. అదే పరిస్థితి నాకు అర్థమవ్వదు. కానీ అయినా ఆవిడ మాట వింటలేదు, ఇలా చేస్తుంది, నేను ఆవిడ వల్ల ఎలా అయిపోతున్నాను అలా ఇలాగని చెప్పడమే తప్ప ఆవిడ ఎంత పరిచర్య చేస్తుందండి, ఆయనకి చాలా చేస్తుందండి. అయినా కానీ ఆయన అది నా వల్ల, నా భార్య వల్ల నేను ఇలా ఉన్నానని నమ్మకం ఆలోచన ఆయనకి రావట్లేదండి అసలు. వాళ్ళ కొడుకులు కూడా బాగానే ప్రేమిస్తారు. అలాగని కోడళ్ళగా మేము మామగారిగా ఎప్పుడు చూడమండి, కూతురు కొడుకు నా తండ్రిగానే చూస్తాం, మా తోటికోడలు అంతే, నేనంతే. కానీ ఆయన మరి పరిస్థితి ఏంటో, ఆయనలో బాధ ఏంటో మరి మాకు చెప్పలేదు. అయినప్పటికీ నేను ఒకే ఒక నమ్మకం పెట్టుకున్నాను. కానీ ఆయన పరిస్థితి తెలిసిన వాళ్ళందరూ ఫోన్ చేసి, అది ఏదైనా గాలో ఏంటో మీరు అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, కిర్లంపూడి వెళ్ళండి, ఆయన బట్టలు పట్టుకెళ్ళి అడిగించండి అని అందరూ చెప్పారు. కానీ నేను దేనికి ఇష్టపడలేదు.
ఇష్టపడకుండా చూద్దాంలే, డాడీ గారు ప్రార్థన చేశారు కదా, ఆయన ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తానన్నారు, ఆయన వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటామనేసి వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఈ లోపలనే ప్రయాణం అయిపోయి మేము సత్యవాడ వెళ్ళేటప్పటికి ఈయన గలిబిలి చేసేసి మొత్తం బ్యాగ్లో వాటర్ బాటిల్ పెట్టుకుని, కర్ర పట్టుకుని, సంచి పట్టుకుని వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి ఇక్కడ పామర్రు మలుపులో బస్సు ఎక్కేసారంట. మొత్తం ఎంతమంది తోడుకెళ్ళినా పంచాయతీ దగ్గర నుంచి అస్సలు ఆగలేదండి. మళ్ళీ బతిమాలి బస్సు ఆపి వాళ్ళు దింపారు. దింపిన తర్వాత మీ వల్లే నేను ఆగిపోయాను, మీ వల్లే నేను ఆగిపోయాను, నన్ను బతకనిచ్చారు మీరు, నేను కోళ్ళు వెళ్ళాలి, కోటిపల్లి వెళ్ళాలి, అక్కడ 3 రోజులు పడుకుని రావాలి, నేను అప్పటి వరకు నేను ఏమీ తిన్ను, నేను దీక్ష చేస్తున్నాను 21 రోజు, ఇవన్నీ చెప్పారు. ఈ దీక్షలు ఏంటండి, ఏటి ప్రార్థన చేసుకోవాలి కదా, ప్రార్థన చేసుకుని మనల్ని చూసి ఇంకొక ఆత్మలు రక్షించేవారుగా ఉండాలి. దేవుణ్ణి నమ్ముకుని మనం ఇలా చేస్తే దేవుణ్ణి నమ్ముకుని వాళ్ళు అలా ఉన్నారు, మేమేం వెళ్తామన్న ఆలోచన ఎదటోళ్ళకి వస్తుందండి. అలా రాకూడదు కదా. మీరు ప్రార్థన చేసుకుని మీలో లోపం ఏమైతే ఉందో మాకు చెప్పాలి. మేము ఏదైనా మీ ఇద్దరి మధ్యన తేడా వచ్చినా ఏదొచ్చినా మేము పరిష్కరిస్తాం కదా. ప్రతి సమస్యలోనూ మీరు ఎంత ఇబ్బంది పెట్టినా మేము మీ వెనకాలే తిరుగుతున్నాం కదా అని చెప్తే ఏది మాట్లాడలేదు. మీరు వెళ్ళిపోండి, నా దగ్గర ఉండొద్దు, అదే మాట చెప్పారండి. డాడీ గారు వచ్చి ప్రార్థన చేశారు. కానీ ఆయన చేసిన బీభత్సం నేను వీడియో తీసాను, డాడీ గారు చెప్పారు కదా, అది తీసి ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి తావీదులు కట్టించండి అని చెప్పిన వాళ్ళందరికీ నేను వాట్సాప్ చేశాను. మా ప్రార్థన చేశారు, డాడీ గారు వచ్చి ఆయన స్వస్థపడ్డారు, ఇంకెలాంటి లోపం లేదని నేను అందరికీ చెప్పాను. వాళ్ళందరూ కలిసి ఇంకొకసారి తీసుకురా అని చెప్పారండి. దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు చేసిన మా మావయ్య గారి విషయంలో ఎంతో మేలు చేశాడండి. లేకపోతే మొన్న వారు ఏడుచ ఈ వాళ్ళ వరకు మా ఏడుపు దేవుడు ఏడకుండా చేసినందుకు దేవాదేవుడికి వందనాలు. ప్రార్థించిన డాడీ గారికి వారి కుటుంబానికి బట్టి నేను వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.